ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఈరోజు విడుదల కాబోతుంది. ఈరోజు 10 గంటల నుంచి అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అయితే AP MEGA DSC SCHEDULE చూసుకున్నట్లయితే ఏపీ మొత్తం మీద 16,347 టీచర్ పోస్టులకు షెడ్యూల్ను మంత్రి లోకేష్ ఆదివారం నాడు విడుదల చేస్తారన్న సంగతి తెలిసిందే. మొత్తం పోస్టుల సంఖ్య 16,347. నోటిఫికేషన్ విడుదల తేదీ ఈరోజు అనగా ఏప్రిల్ 20వ తేదీ. దరఖాస్తులు పెట్టుకోవడానికి ఏప్రిల్ 20 నుంచి మే 15వ తేదీ వరకు టైం ఉంది. హాల్ టికెట్ల విడుదల తేదీ మే 30వ తేదీ. పరీక్షలు సిబిటి విధానంలో జూన్ 6 నుంచి జూలై 6 వరకు జరుగుతాయి. డిఎస్సి సిబిటి విధానం అంటే డిజిటల్ సిగ్నేచర్ సర్టిఫికేట్ కంప్యూటర్ ఆధారిత పరీక్షా విధానం అని అర్థం. ఇది ఒక డిజిటల్ ధృవీకరణ పత్రంని ఉపయోగించి కంప్యూటర్ ద్వారా నిర్వహింపబడే పరీక్షను సూచిస్తుంది. డిఎస్సి అనేది ఒక వ్యక్తి లేదా సంస్థను ధృవీకరించడానికి ఉపయోగించే ఒక డిజిటల్ సంతకం. సిబిటి అనేది ఒక పరీక్షను కంప్యూటర్ ద్వారా నిర్వహించే విధానం. ఇక ప్రాథమిక కీ విడుదల చివరి పరీక్ష ముగిసిన 2 రోజులకి, అభ్యంతరాల స్వీకరణ కీ విడుదలైన 7 రోజుల వరకు, ఫైనల్ కీ విడుదల జూలై 3వ వారం, మెరిట్ లిస్టు జూలై చివరి వారం. ఇక డిఎస్సికి సంబంధించి ఇంతకుముందు అప్లికేషన్ పెట్టిన వాళ్ళు తిరిగి మళ్ళీ పెట్టాలా లేదా అదే సరిపోతుందా? మిగిలిన అప్డేట్స్ కోసం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching. Please like, share and subscribe my channel.